హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలండి. నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవునికే మహిమ, ఘనత, ప్రభావం కూడా చెల్లించుకుంటున్నానండి. బాగున్నారండి? దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికే స్తుతి, మహిమ, ఘనత చెల్లించుకుంటున్నానండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే మరి ఉపవాసమును గురించండి. ఉపవాస ప్రార్థన వల్ల ఎవరు ఎన్ని మేలులను పొందుకున్నారు మరి వాక్యం ద్వారా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, సంచరించితి చీకటిలో వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని కలువరిలో సిలువందా కలవరముందె జగమంతా, కలువరిలో సిలువందా కలవరముందె జగమంతా, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే జయించితివి. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. మరి మంచి పాట విన్నాం కదండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే మరి ఉపవాస ప్రార్థన గురించి అండి. ఉపవాస ప్రార్థన వల్ల మనము ఎన్నో గొప్ప కార్యాలను కూడా, జరగని కార్యాలు కూడా జరిగించుకోవచ్చండి. కేవలం ఉపవాస ప్రార్థన వల్లనే అది సాధ్యమవుతుందని లేఖనం ద్వారా మనం తెలుసుకుందామండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే మార్కు సువార్త 9వ అధ్యాయం 20వ వచనం నుండి చూసినట్టయితే ఒక పిల్లవాని తండ్రి మరి యేసయ్య శిష్యుల దగ్గరికి తీసుకొస్తాడండి. తన కుమారునికి దయ్యం పట్టి మరి వెలవెల్లాడిస్తూ మరి నోటి నుండి నురుగులు కారుతూ మరి ఆయన్ని హింసిస్తున్నప్పుడు ఆ అపవాది చేత బాధింపబడుచున్నప్పుడు మరి ఆ కుమారుడి తండ్రి మరి శిష్యుల దగ్గరికి తీసుకొస్తాడండి. తీసుకొచ్చినప్పుడు ఆయన శిష్యులు, యేసయ్య శిష్యులు ఎంతో ప్రార్థన చేసినా కూడా మరి ఆ దయ్యం అనేది వదిలిపోదండి. మరి అలాంటప్పుడు ఈ మనుషుడు ఏం చేస్తాడంటే తన కుమారుని తీసుకొని యేసయ్య దగ్గరికి వెళ్తాడండి. యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు, అయా నీ శిష్యుల దగ్గరికి నా కుమారుని తీసుకొని వెళ్ళినాను, కానీ మరి వాళ్ళు మరి స్వస్థపరచలేకపోయినరు, దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయినరు అన్నప్పుడు మరి యేసయ్య ప్రార్థించినప్పుడు మరి ఆ దయ్యము వెళ్ళిపోద్దనమాట. వెళ్ళిపోయినప్పుడు మరి శిష్యులు వచ్చి, ప్రభువా మరి మేమెందుకు, మాకెందుకు అది సాధ్యపడలేదని అడిగినప్పుడు మరి ఆ శిష్యులకి యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, ఇది కేవలము ఉపవాస ప్రార్థన వల్లనే జరుగుద్ది అని చెప్తున్నారనమాట. అంటే ఉపవాస ప్రార్థన వల్ల మనము ఎన్ని శ్రమలనైనా ఎదిరించవచ్చు, ఎలాంటి అసాధ్యమైన స్థితిని కూడా సుసాధ్యపరచుకోవచ్చు అని మరి లేఖనం ద్వారా తెలుసుకుంటున్నామండి. శిష్యులు మరి ఆనాటి నుండి కూడా మరి ఉపవాస ప్రార్థన వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నామట. దయ్యాలను వెళ్ళగొట్టచ్చు. ఎంత క్లిష్టమైన స్థితిలో ఉన్నా కూడా మన స్థితి మెరుగుపరచబడాలంటే మనము ఉపవాస ప్రార్థన చేయాలన్నమాట. ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఏ కీడులో నుండైనా మనము తప్పింపబడతామన్నమాట. మనల్ని ఎవరైనా శ్రమలో ఇరికించినా కూడా ఆ శ్రమలో నుండి కూడా విడిపింపగలిగిన శక్తి మరి ఉపవాస ప్రార్థనలో ఉంటదన్నమాట. మరి ఈ పిల్లవాడి తండ్రి కూడా మరి యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు మరి స్వస్థపరిచిండు అనమాట. మరి శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే ఉపవాస ప్రార్థన వలన ఇది సాధ్యమైద్దని చెప్తారన్నమాట. మరి అదే విధముగా మనం చూసుకున్నట్టయితే యోనా గారు కూడా మరి నినివే పట్టణానికి వెళ్ళి మరి 40 దినముల్లో మీ పట్టణము మరి నాశనం అయిపోద్దని చెప్పినప్పుడు కూడా ఈ నినివే పట్టణస్తులందరూ కూడా మరి యోనా గారు ప్రకటించిన రీతిగా మరి వాళ్ళు చేస్తున్న చెడు నడవడిక వలన, నడుస్తున్న నడవడికల వలన మరి ఆ దేశం పాడైపోద్దని, మరి ఆ పట్టణం పాడవడానికి వచ్చిందని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే రాజుతో సహా పిల్లలేమి, పెద్దలేమి, పశువులేమి అన్నీ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారన్నమాట. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి పట్టణానికి చేయవలసిన కీడుని మరి నాశనానికి పోకుండా కీడు నుండి మేలుగా వారికి మార్చి మరి ఆ పట్టణాన్ని రక్షించినట్టుగా మనం చూస్తామండి. మరి ఇంకా ఎన్నో విధాలండి. మరి ఎస్తేరు రాణి గారు కూడా మరి ఉపవాసం 3 దినముల ఉపవాసం ప్రకటించినప్పుడు మరి యూదా ప్రజల్ని రక్షించుకోగలిగిందండి. మనం ఎన్నో విధాలుగా బైబిల్ ద్వారా తెలుసుకోవచ్చండి. మరి ఇంకా మనం చూసినట్టయితే కూడా మరి ఎస్తేరు గారేంటి, తర్వాత మరి నినివే పట్టణస్తులేంటి మరి ఎట్లా మనం ఉపవాస ప్రార్థన వల్ల ఎన్నో మేలులను పొందుకోవచ్చని లేఖనం ద్వారా తెలుసుకున్నాం కదండి. ఉపవాస ప్రార్థన చాలా మరి నిష్ఠకరంగా మనం చేయాలండి. దేవునికి మనం దేవునితో సంబంధం కలిగి మరి ఉపవాస ప్రార్థనతో మనం దేవుని వేడుకున్నప్పుడు ప్రతి కీడును ఆయన ఏం చేస్తాడంటే మేలుగా మార్చే దేవుడు. కాబట్టి ఉపవాస ప్రార్థన వల్ల సాధించలేనిది ఏది లేదు. కాబట్టి మనం ఉపవాస ప్రార్థన చేయడము మర్చిపోవద్దండి. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీకు ఈ వాక్యం నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న ప్రార్థన అండి. స్తోత్రములయ్యా, మహోన్నతుడా, మహాగణుడా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఉపవాస ప్రార్థన వల్ల ప్రభా అసాధ్యమైనది ఏది లేదని ప్రభా మీరు తెలియజేసిన విధానమును బట్టి నీకు స్తోత్రాలు. రాణి అని ఎస్తేరు ప్రభా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నాయన ప్రభా మరి యూదా ప్రజలందరినీ రక్షించుకున్న విధానమును బట్టి నీకు వందనాలు ప్రభా. అదే విధముగా నినివే పట్టణం నాశనకరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా వారందరూ ఉపవాసముతో ప్రార్థించినప్పుడు నాయన వారి పట్టణానికి రావాల్సిన కీడును ప్రభ రాకుండా చేసిన దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయా మేము కూడా ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా ప్రభా ఉపవాసంతో ప్రార్థన చేసి ప్రభా మీరిచ్చే మేలులను పొందుకునే కృపలను ప్రభా నాకును మాకును దయచేయమని మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి సేవ చేయాలంటే సామాన్యమైన విషయం కాదండి. సేవ చేయాలంటే చాలా అవసరతలు ఉంటాయండి. ఒకవేళ మరి మీరు ఈ వాక్యాన్ని మరి బలపరచాలనుకుంటే కూడా మరి ఫోన్పే చేయొచ్చండి, గూగుల్ పే చేయొచ్చు. మీ అందరికీ నా వందనాలండి.